Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసి నేర్చుకుందాం. పన్నీర్ బట్టర్ మసాలా కర్రీ ట్రై చేశాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తోని మీ ముందు ఉంటాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ కట్ చేస్తున్నాను పీసెస్ లాగా. ఈ పన్నీరు మా హస్బెండ్ తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా, చాలా స్ట్రాంగ్గా, అంటే గట్టిగా. మనం రిలయన్స్ ఫ్రెష్ అలా బయట ఎక్కడన్నా తీసుకున్నాం అనుకో, డీమార్ట్లో చాలా మెత్త మెత్తగా, చాలా మెత్తగా ఉంటుంది. అదే ఈ పన్నీర్ న్యాచురల్గా తయారు చేసిన పన్నీరు, ఫ్రెష్ పాలతో తయారు చేసిన పన్నీర్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా, చాలా గట్టిగా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. పన్నీర్ ముక్కలు కట్ చేస్తున్నప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది పీసెస్ కట్ చేయడం, అంత గట్టిగా ఉంది పన్నీరు. నాకు చాలా బాగా నచ్చింది. మేము చాలా టైమ్స్ పన్నీర్ కర్రీ చేసాం, కానీ ఇలాంటి పన్నీరు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఎక్కడన్నా మిల్క్, పాలు, మిల్క్ న్యాచురల్గా వచ్చే మిల్క్కి సంబంధించిన పాల షాప్స్లలో తీసుకోండి ఫ్రెండ్స్. న్యాచురల్ పన్నీరు చాలా టేస్టీగా ఉంటుంది. అది చెప్దామని ఇంతసేపు చెప్పాను. చూడండి ఎంత బాగున్నాయి పన్నీర్ ముక్కలు. టేస్ట్ కూడా చాలా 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 టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ప్యాన్ పైన ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చేసుకున్న తర్వాత మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు చెప్తాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని మనం ముందుగా తయారు చేసిన, అంటే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఇందులో వేసి ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఒక్కొక్కటిగా ఇందులో వేసి ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఏదైనా వంట చేసేటప్పుడు మనకు చాలా ఓపిక ఉండాలి, లేకపోతే వంట టేస్ట్ అనేది బాగా రాదు. కాబట్టి మనం ఓపికతో చేసుకుంటే మనకే మంచిది, టేస్టీగా వంటలు వస్తాయి. చాలా ఓపికతోని ఈ పన్నీర్ కర్రీ ట్రై చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. కమెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం పన్నీర్ ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు వేసాను. కొంచెం కలర్ ఉంటుంది కదా, పీసెస్ వైట్ కలర్లో కాకుండా కొంచెం పసుపు వేస్తే కలర్ వస్తుందని కొంచెం వేసాను. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేస్తాను.
కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపెడతాను. ఆ ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకొని ఈజీగా పన్నీర్ కర్రీ ఇంట్లోనే ట్రై చేసుకొని రెస్టారెంట్ స్టైల్లో, రెస్టారెంట్ టేస్ట్లో మన ఇంట్లో మన ముందే పన్నీర్ కర్రీ ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్తే వారు 400-500 తీసుకుంటారు. అదే మనం ఇంట్లో ట్రై చేసుకున్నాం అనుకో, ఒక పన్నీర్ తెచ్చుకుంటే సరిపోతుంది. మన చేతులతోనే మనం టేస్టీగా వండుకొని తింటే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఆ టేస్ట్ వేరే లెవెల్. మీరు తప్పకుండా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఫ్రెండ్స్ చూడండి పన్నీర్ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకు ఈ పన్నీర్ ఫ్రై చేస్తున్నప్పుడు అసలు ఇంకోసేపు ఫ్రై చేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే అంత బాగున్నాయి పన్నీర్ ముక్కలు. ఎంతసేపు ఫ్రై చేసినా ఇంకా ఫ్రై చేయాలనిపించింది. నేను ఇక్కడ ఫ్రై చేయాలన్న ఆలోచన లేదు. ఈ పన్నీర్ను చూస్తుంటే అసలు వీటిని వదిలేయ బుద్ధి అయితే లేదు. అంత టేస్టీగా ఉన్నాయి, అంత స్ట్రాంగ్ ఉన్నాయి, అంత అసలు ఎంత కలిపినా కూడా ముక్కలు విరగట్లేదు. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి అంటే అసలు చాలా బాగున్నాయి, మన మటన్ పీసెస్ లాగా. అట్లా అని కాదు కానీ ఇక చెప్పలేము. నాకు బాగా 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 నచ్చేసినాయి. చాలా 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 బాగున్నాయి పన్నీర్ ముక్కలు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, చాలా టేస్ట్ బాగుంటుంది. పన్నీర్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేస్తారనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, పన్నీర్ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపెడతాను ఇప్పుడు. చాలా బాగా ఫ్రై అయ్యాయి. చెప్పాను కదా, ఎంతసేపు ఫ్రై చేసినా ఇంకా ఫ్రై చేయాలనిపించింది, అంత బాగున్నాయి పన్నీరు. మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది నాకు, అంత టేస్టీ ఉంది కర్రీ కూడా. నాకు చాలా చాలా నచ్చేసింది, మీకు కూడా నచ్చుద్ది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తయారు చూపెడదాం. ఇప్పుడు ఫ్రై చేసిన ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం వేసాను. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి, కొద్దిగా జీడిపప్పు, కొంచెం గరం మసాలా వేసి వీటిని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక టమాటా, 2 టమాటాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీరు ఈ గ్రేవీని ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఉడికించేసి ఫ్రై చేసుకొని ముందుగా వేయించిన పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గించేసుకొని కొత్తిమీర చల్లేసుకొని టేస్టీ టేస్టీగా మనం బట్టర్ పన్నీర్ మసాలా కర్రీ. మనం బట్టర్స్ వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది. ఇంకా వేరే క్రీమ్స్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ అంటే ఆ క్రీమ్స్ ఉంటాయి కదా, నాకు కూడా సరిగ్గా తెలియదు, అవి వాడచ్చు. కాకపోతే అంత హెవీ ఫుడ్ తీసుకోము మేము ఎక్కువ, కాబట్టి ఎక్కువ వాడం. మీకు ఇష్టం ఉంటే ట్రై చేయండి అలాంటివి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ గ్రేవీని పన్నీర్ ముక్కలలో వేసి కలుపుకొని టేస్టీ టేస్టీగా పన్నీర్ కర్రీని రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. మీకు చాలా ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి, అంత పెద్ద కష్టం ఏమి ఉండదు. ఇలా ఫ్రై చేసుకొని గ్రేవీ చేసుకొని గ్రేవీని ఫ్రై చేసుకోవడమే, అంత పెద్ద కష్టం ఏమి ఉండదు. అమ్మో రెస్టారెంట్ స్టైల్లోనా అని భయపడాల్సిన అవసరం ఏముండదు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. టేస్ట్ ఇట్లా కలుపుతుంటే చాలా స్మెల్ బాగా వస్తుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, జీడిపప్పు, కొంచెం మసాలా ఇంగ్రీడియంట్స్, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేస్తే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. కొంచెం వెల్లుల్లి కూడా వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాను, తొందరగా మగ్గిపోతాయి, లేకపోతే టైం తీసుకుంటుంది కదా మనకు వీడియో ఇంకా టైం లెంత్ అయిపోతుంది, అందుకని కొంచెం సాల్ట్ వేసాను. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని తీసేసి కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఇప్పుడు బటర్ వేసాను. ముందుగా మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి కొంచెం ఆయిల్లో మగ్గించేసుకుందాం. బటర్ కరిగిన తర్వాత ఫ్రై చేసుకుందాం. బట్టర్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే బటర్తో టేస్ట్ వస్తుంది. కాకపోతే ఈ బట్టరు, ఈ వెన్న, గీ ఇవి చాలా తక్కువ వాడితేనే మనకు ఫ్యాట్ కంటెంట్ అనేది మన బాడీలో తక్కువ ఉంటుంది. తక్కువనే వాడండి ఫ్రెండ్స్. టేస్ట్ కోసం చూసుకుంటే హెల్త్ కూడా మనకి ఇంపార్టెంటే కదా, అందుకని తక్కువనే వాడండి. మేము కూడా ఎక్కువ వాడము, ఎప్పుడో ఒకసారి. నేను ఒక్క బటర్ ప్యాకెట్ తీసుకొస్తే దాన్ని చాలా రోజులు వాడతాను. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకునే ఈ మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మిశ్రమం కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీ పన్నీర్ బటర్ మసాలా కర్రీ. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది.
బాయిల్ అయిన తర్వాత ఇలా బాయిల్ చేసుకొని కొంచెం ఆయిల్ పేరుకున్న తర్వాత మనం పన్నీర్ ముక్కలు వేసుకోవాలి అని చెప్తారు, కానీ అలా ఏం అవసరం లేదు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కూడా సేమ్ అంతే బాయిల్ అవుతుంది. లేట్గా వేసినా ముందుగా వేసినా అంతే ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, మర్చిపోకండి. కొంచెం పసుపు వేసుకుందాం కలర్ కోసం, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేద్దాం అనుకుంటానా, చూద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ ఇలాంటివి చేయండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. కొంచెం కారం కూడా వేసా, కొంచెం సాల్ట్ కూడా వేస్తా. ఈ మిశ్రమాన్ని ఇలా వేసిన తర్వాత, కలిపిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకొని బాయిల్ చేసుకొని టేస్టీగా పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ చేయడమే ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు. కొంచెం పెరుగు వేసాను, పెరుగు కొంచెం తక్కువే ఉంది, మీరు ఇంకొంచెం వేసుకోండి. పెరుగు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. చాలా చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గించేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడు మనం ఇలా కలిపేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గించేసుకొని టేస్టీ టేస్టీగా పన్నీర్ కర్రీ ట్రై చేద్దాం. టేస్ట్ చూద్దాం, కామెంట్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం, అందరికీ సపోర్ట్ చేద్దాం, అందరినీ ఎంకరేజ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఎలా బాయిల్ అవుతుందో చూడండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉడికించేద్దాం. అప్పుడు మనకు టేస్టీగా పన్నీర్ కర్రీ వచ్చేస్తుంది. ఇక బాయిల్డ్ పన్నీర్ని, ఫ్రై చేసిన పన్నీర్ని బాయిల్ చేద్దాం. టేస్ట్ అదిరిపోతుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మనం కూడా ఇలా రెస్టారెంట్ స్టైల్లో వండుకోవచ్చా అని మనమే షాక్ అయ్యేలా ఉంటుంది కర్రీ. అంత పెద్ద కష్టమేం కాదు, ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. చూడ్డానికి ఇలా ఉంటుంది, కర్రీ మాత్రం వేరేలాగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఆగండి, కలరే మారిపోతుంది కర్రీ. రెసిపీ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. చూడండి ఎంత బాగా ఉడికింది. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలలో కర్రీ దించేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. బటర్ వేసుకుంటేనే బాగుంటుంది పన్నీర్ కర్రీ కదా. కాకపోతే పన్నీర్లో చాలా వెరైటీస్ ఉంటాయి, కాకపోతే మేము ఇట్లా ట్రై చేసాం. విత్ చపాతీ కాంబినేషన్తో తిన్నాం. బటర్ మసాలా అవేమంటారు, బటర్ నాన్తో తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మైదా వాడద్దు కాబట్టి చపాతీతో ట్రై చేసాం, చాలా బాగుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. మీరు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, చూడండి ఎంత బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి paneer curry, paneer butter masala curry.
చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you friends, thank you.